హరే కృష్ణ. మేము ప్రస్తుతం అనకాపల్లిలో ఉన్నాం. ఈరోజు ద్వాదశి, నిన్న ఏకాదశి ఉపవాసం, ప్రయాణం. నిన్న విజయవాడలో ఉన్నాం. తెల్లవారుజాము నుంచి కార్యక్రమాల్లో ఉండడం, మొన్న జరిగినటువంటి తిరుమల తిరుపతి, నాట్ తిరుమల, తిరుపతిలో జరిగిన దుస్సంఘటన మీ అందరికీ తెలుసు. అయితే స్పందించడం కుదరని పరిస్థితి ఈ ప్రయాణాలు, ఉపవాసాలు, కార్యక్రమాల వల్ల. ఈ 2 రోజుల్లో మాట కూడా ఇచ్చాను, ఏవో ఛానల్స్ వాళ్ళు ఫోన్ చేస్తే. నాకు టైం ఉన్నప్పుడు వాళ్ళకి కుదరక, వాళ్ళకి కుదిరినప్పుడు నాకు కుదరక. అయితే జరగకూడనిది జరిగింది. దోషం ఎవరిది? ఎప్పుడూ చేసే పనులు కదా ఇవి, ఎవ్రీ ఇయర్ చేసేవి. మేము 2 ఏళ్ల క్రితం వెళ్ళాం, చాలా కౌంటర్లు పెట్టారు. మాకు దగ్గరలో పెట్టిన కౌంటర్కి మేము వెళ్ళాం. తర్వాత కొండకి వెళ్ళాం, దర్శనం చేసుకున్నాం. అయితే తిరుమల వైకుంఠ ఏకాదశి విషయంలో ప్రజలు, ప్రభుత్వం ఇద్దరూ మారాలి. అదొక మెంటలా సెంటిమెంటలా అనేది మనం కొంచెం మనం పరిశీలించుకోవాలి. స్పీకర్ స్థాయి వాళ్ళు, డిప్యూటీ సీఎం స్థాయి వాళ్ళు, మంత్రి స్థాయి వాళ్ళు, ప్రోటోకాల్ ఉండే పెద్ద పెద్ద తలకాయలు ఎవరు అలాంటి టైంలో వెళ్ళడం అస్సలు ధర్మం కాదు. ఎందుకు? వాళ్ళకి అవకాశం ఉంది, అధికారం ఉంది, ఛాన్స్ ఉంది, ఫోన్ చేసేసి ఎప్పుడైనా వెళ్ళొచ్చు. కాబట్టి ఈ 10 రోజుల్లో, 10 రోజులు కదా, 10 రోజులు కదా, ఏ చివరి 2 రోజుల్లో 3 రోజుల్లో గవర్నమెంట్ వాళ్ళకి అధికారగణం ప్యూర్గా వైకుంఠ ఏకాదశి నుంచి ఒక వారం రోజులు సామాన్య భక్తులు మాత్రమే. నో, మామూలుగా నాకు తెలిసి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు చాలా రోజుల నుంచి చెప్పారు, రాత్రి ఎవరో ఫోన్లో చెప్పారు, టిక్కెట్ ఉన్న వాళ్ళే రావాలి అని, ఆన్లైన్ టిక్కెట్ ఉన్నవాళ్ళు. అది భక్తిని మనం ఏం చేయలేం. ఏ ఆ రోజే చూసేయాలి అది కూడా కాదు. ఒక్క మాట చెప్తాను, అర్థం చేసుకోండి. అంటే మా పెద్ద స్వామి వారి గురువు గారు చెప్పారు ప్రభుపాదులకి. మా పెద్ద స్వామి వారు ప్రభుపాదుల వారు వాళ్ళ గురువు గారు చెప్పారు ఒక 100 సంవత్సరాల క్రితం, don't try to see God behave such a way, God want to see.
అందుకని తిరుమల వెళ్ళడం మాకు మేమేమన్నా తిరుపతి వాళ్ళమే, మాకు పిచ్చ కాదా, మాకు ఇచ్చలేదా వెంకటేశాన్ని చూడాలని? కానీ మీకు తెలుసు, మాకు తెలుసు, కొండకి వెళ్ళాలంటే ఎన్ని వ్యవస్థలు ఎన్ని అవస్థలు దాటుకుంటేనే ఆయన్ని చూడగలం. మా అసిస్టెంట్లు వెళ్ళారు ముగ్గురు, వాళ్ళ పాటికి వాళ్ళే వెళ్ళారు, క్యూ లైన్లో నుంచున్నారు, కొండెక్కారు, మొక్కారు, ప్రసాదం తీసుకున్నారు, వచ్చారు. ఏమి రికమెండేషన్లు అలాంటివి ఏమీ లేవు. అయితే భగవంతుడి కోసం మనం కష్టపడాలి, భగవంతుడిని ఇష్టపడాలి. కానీ ఒక మెంటల్ are sentimental రెండూ ఉండకూడదు, రెండూ ఉండకూడదు. భగవంతుని స్మరిస్తే ఆనందం రావాలి. మేము మొన్న భోంచేసాం, నీరసంగా ఉంది. ఇప్పుడు ఆయన వడ్డించబోయాడు, వద్దు నాన్న అంటే అయ్యాక చేయండి అన్నాడు. వడ్డించాక నిద్ర వస్తుంది, ఉపన్యాసం రాదు, ఇప్పుడే చెప్తాను అని కూర్చున్నామని లేచి వచ్చా. అసలు కుదరట్లేదు ఈ ప్రయాణాలకి, ఈ కార్యక్రమాలకి. అందుకని అందరికీ రిక్వెస్ట్ అండి, వైకుంఠ ఏకాదశి ఏ ప్రభుత్వం ఉన్నా కోర్టులు కూడా ఎవరో ఒక ఆయన పిల్లు వేశారట, లాయర్ మనవాడు మన అనకాపల్లి లాయర్ పంపించాడు, పిల్లు వేశారట. ఇకపైన ఏ గుళ్ళో తొక్కిసలాట అనే పదమే వినపడకూడదు. ఎంత అన్యాయం అండి, ఆ తల్లులు ఏడుస్తున్నారు. ఎందుకు జరగాలి? అయోధ్యలో మొన్న జనవరి 1కి 2 లక్షల మందికి దర్శనమైంది, ఏమవ్వలేదు. కాశీలో రోజు 1.5 లక్షల మంది, 1,30,000 మందికి బాగానే అవుతుంది. మొన్న హైందవ శంఖారావం 5 లక్షల మంది, 6 లక్షల మంది వచ్చారు, ఏ తొడ తొక్కిడి లేదు. ఇప్పుడు ఏదో సింగిల్ డే ప్రోగ్రామ్ అండి, అక్కడ జరిగితే ఒక అందం హైందవ శంఖారావంలో. కానీ తిరుమల తిరుపతి దేవస్థాన వ్యవస్థ ఎప్పటిదే, ఎప్పటిదో కదా. ప్రజలు కూడా ఆలోచించాలి, భక్తులు కూడా ఆలోచించాలి. పోలీసులు బాగా పెట్టేస్తే కంట్రోల్ అవుద్ది అనుకుంటున్నామండి? 5 లక్షల మంది, 6 లక్షల మంది వచ్చారు హైందవ శంఖారావం, 50,000 మంది పోలీసులు ఉంటే ఆపగలరా? ఏదో స్టేజ్ దిగి నేను కారు దగ్గరికి వెళ్ళనివ్వలేదు నన్ను. పోలీసులు, బౌన్సర్లు అలా అలా తోసేసి, దామోదర్ అయితే ఒకరిని పక్క తోస్తే, ప్రేమే కానీ గాలి అనివ్వలేదు, గాలి అనివ్వలేదు. ప్రేమ ఉండాలి కానీ మన ప్రాణం తీసుకునేంత ప్రేమ, ఇంకోళ్ళ ప్రాణం పోయేంత ప్రేమ రెండూ ఉండకూడదు. అందుకని మనం ఆ 10 రోజుల్లో ఎప్పుడైనా దర్శనం చేసుకోవచ్చు ఒకటి.
ఇంకొక సలహా ఎవరికి? తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళకి వింటారని ఆశిస్తున్నాం. పెద్ద పెద్ద సిటీల్లో ఇప్పుడు ఎన్ని లక్షల మందికి అండి? 10 రోజుల్లో 10 లక్షల మంది కదా. ఏ సిటీలకి వాటికి అవుట్లెట్స్ లడ్డూలు అలా చేస్తున్నారు కదా, వారం వారమో ఏదో ఉంది కదా, నేను ఎక్కడో చదివాను. ప్రతి శనివారం ఉదయం 10 నుంచి 12 వరకు ఇక్కడ లడ్డూలు అమ్మండి, నేరుగా తిరుమల నుంచి వస్తారు, హైదరాబాద్లో అమ్ముతారు, మన అమరావతిలో, వెంకటాయపల్లిలో. సో ఈ వైకుంఠ ఏకాదశి అలా ఓ 10 మేజర్ సిటీస్, హైదరాబాదు, చెన్నై, విజయవాడ, విశాఖపట్నం అలా ఇచ్చేయండి. కోట, ఈ ఊరికి కోట ఓ నెల ముందు చెప్పేయండి. ఆ కోట అయిపోతే ఆ ఊరోళ్ళు మేమేం చేయలేం. ఉత్తర ద్వార దర్శనానికి అయితే మాత్రం ఆ ఊరోళ్ళు రావద్దు, ఆ 10 రోజులు రావద్దు. ఒక నియంత్రణ. ఎన్ని వ్యవస్థలు ఉన్నాయండి, ఎన్ని వ్యవస్థలుండి ఇప్పుడు ఉదాహరణకి ఆయన భోజనం వడ్డించాలని రెడీగా ఉన్నాడు, నేనేమో విశాఖపట్నం వెళ్ళిపోయి ఈయన నాకు భోజనం పెట్టలేదు అంటే ఎలా ఉంటుందండి? చూసావా, ఉదాహరణకు అబద్ధం ఆడితే కూడా ప్రకృతి ఊరుకోవట్లేదు. రెడ్డి బాబు ఇటు తిరుగు. సో కాబట్టి మనం దేవుడి మీద కంప్లైంట్ చేయొద్దు, ప్రభుత్వం మీద కంప్లైంట్ చేయొద్దు. అక్కడ ఏం జరిగిందో, ఎవరు తాడు తీసారో, జరగకూడదు జరిగింది. ఆరుగురా?
6 మంది.
అందుకని దోషులు, దోషం ఎవరిదైనా ఉంటే శిక్షించండి, కానీ భక్తులు మాత్రం రక్షించండి. తిరుమల తిరుపతి యొక్క పవిత్రతని కాపాడండి. తిరుమల ఒక గొప్ప అనుభూతి అండి, గొప్ప అనుభూతి. ఆ ఆనందాన్ని, ఆ ఆనందం నిలయుడితో ఈ హిందూ బంధువులకున్న బంధాన్ని పాడేయలాంటి పరిస్థితి రాకుండా చర్యలు తీసుకోండి, జాగ్రత్తలు తీసుకోండి. నేను విన్నది ఏమిటంటే, వీళ్ళు మొన్నే వెళ్ళొచ్చారు, చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు సిబ్బంది, చాలా నిర్లక్ష్యంగా, భయం లేకుండా, బుట్లు లేకుండా. కాబట్టి TTD chairman and EO and government of ఆంధ్రప్రదేశ్కి our request, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వండి, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వండి. ఇతను ఎన్సిసి అని చెప్తావా, ఇతను ఆర్ఎస్ఎస్ అని చెప్తావా, చూపిస్తాం కదండి. వీళ్ళు ఫలానా అని చెప్పడానికి ఒక డ్రెస్ కోడ్ పద్ధతి ఉంటుంది. ఓ ఇతను టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం ఓ స్టాండర్డ్ మెయింటైన్ చేశారు.
ఆల్రెడీ చెప్పాను, చైర్మన్ కలిసినప్పుడు చెప్పాము మనం. ఎవడైనా జాబ్ చేయాలంటే, మనం చాలా ఏళ్ళ నుంచి చెప్తున్నాం, తిరుమల తిరుపతి దేవస్థానంలో జాబ్ చేయాలంటే you should be qualified. Qualified అంటే నీ అయి కాదు, నీ పేరు చివర పెట్టుకునే కాదు. నీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఏమైనా తెలుసా? వెంకటేశ్వర స్వామి గురించి ఏమైనా తెలుసా? వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉందా? ఎవడో ఓ పూట దర్శనానికి వచ్చేవాడితో లెటర్ తీసుకుంటున్నారా డిక్లరేషను? మరి స్వామివారి సొమ్ము లక్షల కొద్దీ తిందామని వచ్చిన వాళ్ళకి డిక్లరేషన్ తీసుకోరా? అక్కడ సంతకం పెట్టాలిగా, నేను హిందూగా పుట్టాను, హిందువుని, శ్రీవారి మీద నాకు భక్తి ఉంది, నేను శ్రీవారిని పూజిస్తాను, శ్రీవారిని మోసం చేయను, శ్రీవారి సొమ్ము తిన్ను అని రాయించి సంతకం పెట్టండి. ఒకవేళ నేను ఈ మాట తప్పితే అది నా కుటుంబం మీద, నా పిల్లల మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. I'm not going to cheat శ్రీవారు. తిరుమల తిరుపతి దేవస్థానం సిబ్బందికి భక్తి లేక, భయం లేక ఇప్పుడు నింద అందరికీ వస్తుందిగా, అందులో మంచి వాళ్ళు ఉన్నప్పటికీ కూడా. అందుకని ప్లీజ్ ప్లీజ్ సార్, ప్రజలారా, హిందూ బంధువులారా, ఇతరుల దగ్గర మనని కించపరిచేటువంటి, మన దైవాన్ని కించపరిచేటువంటి అవకాశం ఇవ్వకుండా ప్లీజ్, ఇది మళ్ళీ జరగకూడదంటే ఈ కొంచెం జాగ్రత్తలు. ఏమిటది? స్ప్లిట్. ఈ వైకుంఠ ఏకాదశి విషయంలో స్ప్లిట్ చేయి. ఓ 10 ముఖ్య నగరాలు, ఆ జిల్లా వాళ్ళు అక్కడికి వెళ్ళండి, అంతే. పెద్దలతో నిర్ణయించండి, మేము చెప్పింది ఏనాలని ఏం కాదు. This should not be repeat. ఇది మాత్రం మళ్ళీ జరగకూడదు, ఇది మాత్రం జరగకూడదు. ఎవరికి దుఃఖం కలగకూడదు. ఆనంద నిలయుడు ఆనందాన్ని పంచడానికే అక్కడ ఉన్నాడు. ఆయనకు కూడా మనం ఇబ్బంది పెట్టకూడదు. నిన్న ఎవరో అన్నారు, ఏంటి వెంకటేశ్వర స్వామి పారిపోతాడా? వైకుంఠ ఏకాదశి అయిపోగానే వెళ్ళిపోతాడా? అక్కడి నుంచి వెళ్ళిపోతాడేంటి? ఇంకో మాట కూడా అన్నారు, మీ ఊళ్ళో కూడా ఉన్నాయి కదా రామాలయం, కృష్ణాలయం, వెంకటేశ్వర స్వామి గుడి, రంగనాథ స్వామి గుడి. నిన్న ఒక మంగళాయన బార్బర్, ఏం పేరు నాన్న అంటే, ఆ గురుగారు నేను మీ ఫ్యాన్ అండి, ఏదో ఊరు చెప్పాడు, గిద్దలూరు దగ్గర, ఖమ్మం దగ్గర ఏదో నెమలగుండ్ల రంగనాథ స్వామి అంటే ఎక్కడన్నా రెడ్డి తెలుసా నీకు? తెలుసా?
నాకు తెలియదు.
మీ జిల్లా నెమలగుండ్లు. ఏం పేరు నాన్న? రంగబాబు. పిల్లలు ఇద్దరు, రంగవిహారి, రంగనాయక. ఏమిటి అంతా రంగమయం అన్నాను. అంటే అక్కడ రంగనాథ స్వామి ఉన్నాడు స్వామి, మా ఇంటి దైవం. బాండేజ్. అందుకని మన ఊళ్ళో దేవాలయానికి కూడా మనం చక్కగా ఉత్తర ద్వార దర్శనానికి వెళ్దాం, తిరుమల వెళ్దాం, వద్దనే ఉన్నారు. ఏమండి, నేను వెళ్ళి సంవత్సరం అయింది సార్.
అంటే నేను ఎవరిని అడగను దర్శనానికి వెళ్దామని, లేకపోతే రికమెండేషన్లు ఏం నేను చేయను. ఎందుకు చేయను? ఆయనకి అనిపిస్తే కనిపిస్తాడు, ఆయనకి అనిపిస్తే నాకు కనిపిస్తాడు. ఇప్పుడే చదివాం భాగవతంలో, వినండి, చదవండి, జపించండి, స్మరించండి, ఆయన వస్తాడు. అందుకని తోసేసుకుని తొక్కిసలాటైపోయి భగవంతుడు మెచ్చుతాడా? ఆయన మనం చూద్దాం, కాదని చెప్పను. ఆయన మన చూడాలి, ఇది కొంచెం దృష్టిలో పెట్టుకోండి. ఆయన మనల్ని చూసేలాంటి భక్తి మనకు రావాలంటే మనం ఏం చేయాలి? మంత్రం చేయాలి, కీర్తన చేయాలి. ఇది కలియుగం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా ఎవరు ఇంకొక విషయం కూడా చెప్తున్నా అండి.
గోవింద. గోవింద.
కొన్ని పాత వీడియోల్ని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు తమనైలు పెట్టేసి కొన్ని ఛానల్స్ వాళ్ళు, యూట్యూబ్ వాళ్ళు తిరుపతి దుర్ఘటనపై Radha Manohar Das సంచలన వ్యాఖ్యలు. అసలు నేను మాట్లాడనే మాట్లాడను, మాకు సావడానికి ఖాళీ లేదు ఈ ప్రయాణాల వల్ల. అవి ఏవో మీరు అవి చదివేసి కింద నన్ను తిట్టేసి అది ఇది మీరు ఏవో ఫీల్ అయిపోతున్నారు. ప్లీజ్ అండి, మీరు తిట్టినా తిట్టకపోయినా, మీరు పొగిడినా పొగడకపోయినా, సో తిరుపతిలో జరిగిన దుర్ఘటన మళ్ళీ జరగకూడదు. జరగకుండా ఉండడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. No more VIPs. శాశ్వతంగా విఐపి దర్శనం క్యాన్సిల్ చేశారు. No more. అంత కోటికి పడగెత్తిన ధనవంతుడు, కూటి కోసం తలపడే నిర్భాగ్యుడు, నీ గుడి ముంగిట సామాన్యుడు. కాబట్టి ఆలోచించండి, ఆచరించండి. దోషులు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా శిక్షించండి, భక్తులు మాత్రం రక్షించండి. నమో వెంకటేశ. గోవిందా చల్.
గోవింద.